ఓం శ్రీ మాత్రే నమః. Bhakthi Bhaskara ఛానల్కు స్వాగతం. సాధారణంగా హిందూ మత విశ్వాసాల ప్రకారం ఎర్రదారం శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఏ శుభకార్యమైనా, పూజ అయినా లేదా గుడికి వెళ్ళినా చాలామంది ఈ దారాన్ని చేతికి కట్టుకోవడం చూస్తూ ఉంటాం. ఎర్రదారం కట్టుకోవడం వల్ల దుష్టశక్తులు దూరమవుతాయని, అదృష్టం మరియు సానుకూల శక్తి కలుగుతాయని నమ్ముతారు. అయితే జ్యోతిష శాస్త్రం మరియు రంగుల శాస్త్రం ప్రకారం ఎర్రదారం అందరికీ అనుకూలించదు. ఎరుపు రంగుకు అధిపతి కుజుడు. కుజుడు శక్తి, ధైర్యం మరియు ఆవేశానికి ప్రతీక. అందుకే కొన్ని రాశుల వారికి కుజుడి ప్రభావం శుభప్రదంగా ఉన్నప్పటికీ మరికొన్ని రాశులకు ఇది ప్రతికూల ఫలితాలను ఇస్తుందని జ్యోతిష నిపుణులు చెబుతారు. జ్యోతిష్యం ప్రకారం చేతికి ఎర్రదారం కట్టుకోకూడని ఆ నాలుగు రాశులు మరియు వారు తీసుకోవలసిన జాగ్రత్తలు ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. మొదటగా వృషభ రాశి. వృషభ రాశికి అధిపతి శుక్రుడు. జ్యోతిష శాస్త్రం ప్రకారం శుక్రుడు మరియు కుజుడు పరస్పరం విరోధులుగా పరిగణించబడతారు. ఎరుపు రంగు శుక్రుడికి సంబంధించిన ఈ రాశి వారికి అశుభ ఫలితాలను ఇస్తుంది. ఎర్రదారం ధరించడం వల్ల ఈ రాశి వారికి అదృష్టం తగ్గడం, ఆర్థిక నష్టాలు, వ్యాపారంలో ఆటంకాలు మరియు స్థిరత్వంలో లోపం కలిగే అవకాశం ఉంది. వృషభ రాశి వారు శుక్రుడికి సంబంధించిన తెలుపు రంగు దారం లేదా వెండి రంగు దారం కట్టుకోవడం శ్రేయస్కరం. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని పూజించటం మరియు తెల్లని వస్తువులు, పాలు, పెరుగు, పంచదార దానం చేయటం శుభకరం. రెండవది తులారాశి. తులారాశికి కూడా అధిపతి శుక్రుడు. వృషభ రాశి మాదిరిగానే తులారాశి వారికి కూడా శుక్రుడి ఆధిపత్యం కారణంగా ఎర్రదారం అశుభకరమైనది. ఇది గ్రహాల మధ్య సమతుల్యతను దెబ్బతీస్తుంది. ఎర్రదారం వల్ల ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు మరియు భాగస్వామ్య సంబంధాలలో అంటే జీవిత భాగస్వామి లేదా వ్యాపార భాగస్వాములకు అశాంతి కలిగే ప్రమాదం ఉంది. ఈ రాశివారు శుక్రుడికి ప్రీతికరమైన తెలుపు దారం లేదా బుధుడికి సంబంధించిన పచ్చదారం కట్టుకోవడం మంచిది. ప్రతిరోజు కనకధార స్తోత్రం పఠించటం వల్ల ఆర్థిక సమస్యలు తీరుతాయి మరియు మానసిక ప్రశాంతత లభిస్తుంది. మూడవది వృశ్చిక రాశి. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. ఆసక్తికరంగా ఈ రాశికి అధిపతి కుజుడైనప్పటికీ ఎరుపు రంగు దారం వారికి అంత మంచిది కాదట. ఎరుపు రంగు వారిలో సహజంగా ఉన్న కోపాన్ని మరియు ఆవేశాన్ని మరింత ప్రేరేపిస్తుంది. అధిక కోపం మరియు ఆవేశం కారణంగా వ్యక్తిగత సంబంధాలు దెబ్బతినడం, తొందరపాటు నిర్ణయాల వల్ల పనులలో ఆటంకాలు ఏర్పడటం జరుగుతుంది. వృశ్చిక రాశి వారు నారింజ రంగు దారం లేదా ఎరుపు రంగుకు ప్రత్యామ్నాయంగా పసుపు రంగు దారం కట్టుకోవడం మంచిది. ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామిని పూజించటం మరియు హనుమాన్ చాలీసా పఠించటం వల్ల కోపం మరియు ఆవేశం అదుపులో ఉంటాయి.
నాలుగవది మీనరాశి. మీనరాశికి అధిపతి గురువు. జ్యోతిష్యం ప్రకారం జ్ఞానానికి మరియు అదృష్టానికి కారకుడైన గురువుకు కూడా ఎరుపు రంగు పడదు అని చెబుతారు. ఇది గ్రహాల శక్తిని సమతుల్యం చేయటంలో విఫలమవుతుంది. ఎర్రదారం ధరించడం వల్ల మీనరాశి వారిలో ఆత్మవిశ్వాసం తగ్గడం, ఆర్థిక నష్టాలు మరియు అదృష్టం మందగించడం వంటివి జరుగుతాయని నమ్ముతారు. మీనరాశి వారికి గురువుకు సంబంధించిన పసుపు రంగు దారం కట్టుకోవడం అత్యంత శుభప్రదం. ఇది అదృష్టాన్ని, ఆర్థిక వృద్ధిని మరియు జ్ఞానాన్ని తీసుకొస్తుందని నమ్మకం. ప్రతి గురువారం విష్ణు సహస్రనామం పఠించటం, గురుగ్రహానికి సంబంధించిన శనగలు లేదా పసుపు దానం చేయటం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ సమాచారం జ్యోతిష శాస్త్రం మరియు రంగుల సిద్ధాంతంపై ఆధారపడి ఇవ్వబడింది. దీనికి శాస్త్రీయ ఆధారాలు లేవు. వీటిని ఎంతవరకు విశ్వసించాలనేది మీ వ్యక్తిగత నమ్మకంపై ఆధారపడి ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీనివల్ల మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జన సుఖినో భవంతు.